Welcome to our channel. December 15 నుంచి రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. నవగ్రహాలకు రాజైన సూర్యుడు ప్రతి నెల తన రాశిని మారుస్తాడు. ఈ నెల 15వ తేదీన ధనుసు రాశిలో ప్రవేశిస్తాడు. వచ్చే ఏడాది జనవరి 14వ తేదీ వరకు అక్కడే ఉంటాడు. ఆ సమయాన్ని ధను సంక్రాంతి అని పిలుస్తారు. ఈ సమయంలో వ్యక్తి జాతకంలో సూర్యుడు శుభస్థానంలో ఉంటే వారికి తిరుగుండదు. జీవితాంతం ఎటువంటి ఇబ్బందులు ఎదురుకావు. సూర్యుడు రాశిని మార్చడం అన్ని రాశులు ప్రభావితం చేసినప్పటికీ ప్రధానంగా నాలుగు రాశుల వారిపై మాత్రం అధిక ప్రభావం ఉంటుంది. చేసే కర్మలను బట్టి ఫలితాలు వస్తూ ఉంటాయి. మొట్టమొదటి రాశి మేషరాశి వారు ఆదాయం పెంచుకోవడానికి అదనపు మార్గాలు తోడవుతాయి. వ్యాపారస్తులకు తమ వ్యాపారంలో ఊహించిన లాభాలు వస్తాయి. వ్యాపారాన్ని విస్తరించడంతో పాటు కొత్త పెట్టుబడులు పెడతారు. కెరీర్ పరంగా ఉద్యోగం బాగుంటుంది. ఆహ్లాదకరమైన వాతావరణం ఉంటుంది. కొత్త సంవత్సరంలో శుభవార్తలు వింటారు. మిథున రాశి వారికి దాంపత్య జీవితంలో కొన్నాళ్ళ నుంచి ఎదురవుతున్న సమస్యలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య అనుబంధము బలపడుతుంది. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయము. డబ్బుకు సంబంధించి కొరత ఉంటే ఇది సమయంలో తీరుతుంది. కొత్త కారును కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలకు మిథున రాశి వారికి ఇది ఒక అద్భుత సమయంగా చెప్పుకోవచ్చు. కొత్త కారును కొనుగోలు చేస్తారు. కుటుంబ సభ్యులతో కలిసి తీర్థయాత్రలు, విహారయాత్రలు కూడా వెళ్తారు. సింహరాశి వారికి విద్యార్థులకు పరీక్షల్లో కోరుకున్న వారితో లక్ష్యాలు సింహరాశి వారి విద్యార్థుల్లో పరీక్షల్లో కోరుకున్న ఫలితాలు సాధిస్తారు. ఈ రాశి వారి సమయంలో ఖరీదైన వస్తువులు కూడా కొనుగోలు చేస్తారు. ఈ రాశి వారికి ఆదాయం పెరగడంతో పాటు ఆర్థిక ఇబ్బందులను తొలగిపోతాయి. గతంలో మొదలు నిలిచిపోయిన పెండింగ్ పనులన్నీ పూర్తి చేస్తారు. వాటి నుంచి ఆదాయాన్ని కూడా పొందుతారు. వృశ్చిక రాశి వారి గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి మంచి ఆదాయం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వస్తాయి. అలాగే వేతనం కూడా పెరుగుతుంది. ఆన్లైన్ సంబంధిత ఉద్యోగాలు చేసే వారికి వేతనాలు పెరుగుతాయి. దాంపత్య జీవితం బాగుంటుంది. ఇద్దరి మధ్య అనుబంధం బలపడుతుంది. డబ్బుకు సంబంధించి ఏ పని తలపెట్టిన విజయం దక్కుతుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.